Hi friends, welcome back to Tirupati Sowji Vlogs. చాలామంది ఫుల్ వీడియో రెసిపీస్ అడుగుతున్నారు కదా, ఈరోజు అయితే మష్రూమ్ ఫ్రై, పన్నీర్ టిక్కా, అలాగే అరటికాయ పులుసు, వేడి వేడిగా అన్నం అయితే చేసేద్దాం రండి. ఇవైతే సూపర్గా కుదిరినాయి. ఈరోజు టైం వచ్చి ట్వెల్వ్ ట్వంటీ అయింది. ఇంకా ఆలస్యం చేయకుండా లంచ్ అయితే స్టార్ట్ చేసేద్దాం రండి. ఈరోజు అయితే అరటికాయ, మష్రూము, అలాగే పన్నీర్ అయితే ఉన్నాయి. మొన్న మా ఆయన పాలక్ పన్నీర్ కోసం ఒక కేజీ పన్నీర్ అయితే తెచ్చేసాడు. ఇంకా కట్ చేసాం కదా కొంచెము, అలా పెడితే ఫ్రిడ్జ్లో పాడైపోతుంది. ఇంకేం చేద్దాం అబ్బా అని ఆలోచిస్తూ ఉన్నాను. మా నాన్నమ్మ అయితే పన్నీర్ టిక్కా చేయమనింది, కాల్చమనింది అనమాట. సరే ఇంకా అదనే చేసేద్దాము, అందరూ తినేస్తారు కదా అనుకున్నాను. స్నాక్స్కి అయినా పనికొస్తుంది, లేకపోతే తర్వాత ఈవినింగ్ అయినా తినచ్చు. కానీ చేసిన తర్వాత మధ్యాహ్నం అయిపోయింది అనుకోండి. పన్నీర్ టిక్కా అలాగే మష్రూమ్ ఫ్రై రెండు డ్రై టైపే కాబట్టి అన్నంలోకి కలుపుకోవడానికి పులుసు కావాలి కాబట్టి నేనైతే ఇక్కడ అరటికాయ పులుసు అయితే చేస్తున్నాను. ఇది ఫాస్ట్గా అయిపోతుంది. ఇంక ఇదైతే అరటికాయ పులుసు మా ఆయన ఫేవరెట్. ఫస్ట్లో అయితే నాకు అస్సలు వచ్చేది కాదు ఈ అరటికాయ పులుసు అడిగినప్పుడు, ఇంకా తర్వాత నేర్చుకున్నాను. అన్నం కూడా అయిపోయింది ఆ లోపల కటింగ్ చేసే లోపల. ఇంకా మష్రూమ్ రెండు ప్యాకెట్లు ఉన్నాయి, వాటిని కూడా క్లీన్ చేస్తాను. ఈ మష్రూము పన్నీరు రెండు ఒకేసారి తెచ్చాడు. సో ఆల్రెడీ ఒక ప్యాకెట్ పాడైపోయింది అనమాట, నల్లగా అయిపోయింది. అందుకనేసే ఇంకెందుకు వేస్ట్ చేయడము, ఇంకో రోజు పోయినా కూడా నల్లగా అయిపోతాయి, ఆల్రెడీ తెచ్చి టూ డేస్ అయిందని చెప్పి ఇంకా రెండు చేస్తున్నాను. మష్రూమ్ని బాగా క్లీన్ చేసుకొని పెద్ద పెద్దగా ఉండే మష్రూమ్ని రెండు భాగాలు అయితే చేస్తున్నాను. ఇప్పుడు మష్రూమ్ ఫ్రై కోసము స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని పోపు వేసుకున్న తర్వాత మష్రూమ్ని కొద్దిగా ఫ్రై చేసుకొని ఉప్పు పసుపు లైట్గా వేసుకుంటే మనకి వాటర్ అనేది ఫామ్ అయిపోతుంది. సో మనం ఎలాంటి వాటర్ వేయాల్సిన అవసరం లేదు. కొంచెం ఉడికిన తర్వాత ఇందులో కారము, కొద్దిగా ధనియా పొడి, ఇది మొలగా పొడి అనమాట. మేము ఇడ్లీ పొడి కూడా వాడతాము, క్రంచీ క్రంచీగా ఉంటుంది లైట్గా. సో ఇది వేసేసాను. కొద్దిగా డ్రై అయిపోయిన తర్వాత మష్రూమ్ ఫ్రై కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ మీద ఇంకో ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని పోపు వేసుకున్నాను. సో ఇది అరటికాయ పులుసు చేయడం కోసము కొద్దిగా వెల్లుల్లి రెబ్బలు కూడా దంచి వేసుకున్నాను. కారం పులుసులో కానీ లేకపోతే మామూలుగా ఫ్రై టైప్లో కానీ వెల్లుల్లి వేసుకుంటే తినడానికి చాలా బాగుంటుంది. అలాగే రెండు మీడియం సైజు ఆనియన్స్ కూడా కట్ చేసుకొని బాగా వేగిన తర్వాత అరటికాయ కూడా వేసేసి కొద్ది ఉప్పు వే పసుపు వేసి వేయించేస్తున్నాను. అరటికాయకి మనకి ఎక్కువ టైం పట్టదు, చాలా త్వరగానే అయిపోతుంది. లైట్గా అరటికాయ ఆయిల్లో వేగిన తర్వాత ఒక టమాటా కూడా కట్ చేసుకొని వేసేసాను. ఇప్పుడు మనము టమాటా వేసాం కదా, టమాటా మగ్గడానికి లిడ్ పెట్టి మూత అయితే పెట్టేసాను ఒక ఐదు నిమిషాల పాటు. టమాటా మెత్తబడిన తర్వాత తగినంత కారము, ధనియా పొడి వేసుకొని చింతపండు పులుసు కూడా వేసేసుకున్నాను. సో మనకి అరటికాయ అనేది త్వరగానే ఉడికిపోతుంది, ఒక పది నిమిషాలకే, పెద్ద టైం పట్టదు. తగినంత ఉప్పు వేసుకున్నాను. పది నిమిషాలు అయితే ఉడికించుకుందాము. పెళ్ళైన కొత్తలో ఏందిరా నాయన ఈ అరటికాయ పులుసు అనుకున్నాను, కానీ తర్వాత అలవాటు అయిపోయింది అనుకోండి. చివరిగా కొత్తిమీర వేసాను.
సో అరటికాయ పులుసు రెడీ అయిపోయింది. నెక్స్ట్ పన్నీర్ టిక్కా చేయడం కోసం అయితే మసాలా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఒక బౌల్ తీసుకొని ఒక స్పూన్ ఆయిల్, అలాగే రెండు స్పూన్ల కారము, గరం మసాలా, కొద్దిగా సోయా సాసు, టమాటా సాస్ కూడా వేసాను. అలాగే తగినంత ఉప్పు. ఉప్పు తక్కువగానే వేసుకోండి, ఎక్కువైతే ప్రాబ్లం అవుతుంది, మళ్ళీ తక్కువ ఉన్నా వేసుకోవచ్చు. కొద్దిగా పసుపు, ఒక స్పూన్ శనగపిండి, అలాగే పెరుగు కూడా వేసుకొని ఈ మసాలానంతా బాగా కలిపేయాలి. సో ఇక్కడ మనము శనగపిండి పెరుగు వేయడం వల్ల పన్నీర్ అనేది కొంచెం పైన మనం తినడానికి చాలా బాగుంటుంది. కొద్దిగా జీరా పౌడర్ కూడా వేసాను, అలాగే పెప్పర్ పౌడర్ కూడా వేసాను. ఇంకా టమోటాలు, ఆనియన్, క్యాప్సికమ్ అయితే కట్ చేసుకుంటున్నాను చీకుల్లో చెక్కడానికి. పన్నీర్ని ఉత్తగా ఇలా తింటా ఉంటే ఎగుటైపోతుంది. కొంచెం మనము సలాడ్ అంటే ఈ క్యాప్సికము, ఆనియన్, టమోటా వేసుకోవడం వల్ల వాటితో తింటే కొంచెం మనకి ఎగుటు అనిపించదు. అలాగే చిన్న నిమ్మ చిక్క కూడా పిండుకొని కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలు, అలాగే టమోటా ముక్కలు, ఆనియన్ ముక్కలు కూడా అంటే చెక్కడానికి వీలుగా కట్ చేసుకోవాలి పెద్ద ముక్కలుగా. పన్నీర్ ముక్కలు కూడా కట్ చేసుకున్నాను. సో ఈ చీకులకి చిక్కేటప్పుడు జాగ్రత్తగా చెక్కుకోవాలి. పన్నీర్ సాఫ్ట్గా ఉంటుంది కదా, ఒక్కొక్కసారి విరిగిపోతుంది. వీటిని నిప్పుల్లో కాల్చుకుంటే బాగుంటాయి, కానీ మనకి అంత పాసిబిలిటీ లేదు కదా, కాబట్టి నేనైతే స్టవ్ మీద కాల్స్తాను గ్రిల్ పెట్టేసి. ఇంకా మా నాన్నమ్మ కాల్చిన పన్నీర్ అడిగింది కాబట్టి ఈ టూ మాత్రమే చీకులో పెట్టి బార్బిక్యూ స్టైల్లో కాలుస్తున్నాను. కానీ టేస్ట్ మాత్రం అదిరిపోతుంది చూడండి. నేను ఇది ఫస్ట్ టైం చేస్తున్నాను. సో ఆల్రెడీ చేశాను కానీ అంత సరిగ్గా రాలేదు. ఈసారి మాత్రం టేస్ట్ మాత్రం బాగా వచ్చింది, అందరికీ నచ్చిందనమాట. ఇంకా అలా కాల్చడం కష్టమైపోతుందని మొన్న ఇండస్ వ్యాలీ నుంచి ప్యాన్ తీసుకున్నాను కదా, ఆ ప్యాన్లో అయితే కాల్చాను. సో అది మాత్రం బాగా వచ్చింది. అలా ఒకేసారి ఒక పది ముక్కలు పెట్టి కాల్చేసాను అనమాట. సో టైం అంతా ఇక్కడే పట్టింది. ఈ కలపడము తర్వాత ఈ కాల్చడం కోసమే టైం ఎక్కువ పట్టింది అనమాట. వంటంతా అయ్యేసరికి టైం వచ్చి వన్ ఫిఫ్టీ సెవెన్ అయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి.